2 రోజుల నుండి సోషల్ మీడియాలో ఎక్కడ విన్నా ఏది చూసినా ఒక్కటే వార్త, ఇండియా జరిపిన దాడుల తర్వాత పాకిస్తాన్ లో రేడియేషన్ లీక్ అయింది అని. అక్కడ ప్రజలు కూడా అనేక వ్యాధులకు గురయ్యారు. హుటాహుటీనా అమెరికా అణ్వస్త్ర శాస్త్రవేత్తలు పాకిస్తాన్కి చేరుకున్నారు. ఈ న్యూక్లియర్ సైంటిస్టులు అమెరికా నుండి న్యూక్లియర్ క్లియరెన్స్ చేయగల ఒక విమానాన్ని రప్పించారు. శాయశక్తులా ప్రయత్నించి రేడియేషన్ ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇవండి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ కేకుల్లా మారిన వార్తలు. ఇదంతా నిజమేనా? సోషల్ మీడియాలో చెప్పేది సగానికి సగం ఊహలే, లేదా సగం నిజాలు సగం అబద్ధాలు ఉండే వీడియోలే ఎక్కువగా ఉంటాయి. మధ్యలో మనం కన్ఫ్యూజ్ అయిపోతుంటాం, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక. ఒక్కసారి మనం మిగతా వార్తలన్నీ మన మైండ్ లోంచి తీసివేసి ఆలోచిద్దాం. న్యూక్లియర్ రేడియేషన్ లీక్ అనేది చిన్న విషయమా? ఒకవేళ అటువంటిది జరిగితే IAEA ఏం చేస్తుంది? ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ వెంటనే స్పందించాలి కదా. స్పందించిందా అంటే లేదనే చెప్పాలి. ఇప్పటి వరకు IAEA ఎలాంటి ప్రకటన చేయలేదు. ఒకవేళ ప్రజలు రేడియేషన్ బారిన పడ్డారంటే అప్పుడు WHO ప్రకటన విడుదల చేయాలి కదా. అలాంటిది ఏమైనా జరిగిందా అంటే లేదనే సమాధానం వస్తుంది. మే 13, 2025 వరకు ఏ ఇంటర్నేషనల్ ఏజెన్సీ కూడా ఈ న్యూక్లియర్ లీకేజ్ గురించి ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. అయితే మరి న్యూస్ పేపర్స్ వాళ్ళు రాసిందేమిటి? దాన్ని ఆధారంగా చేసుకుని సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్న ప్రకటనలేంది? ఒక్కసారి పరిశీలిద్దాం. Times of India, the Tribune, Money Control వంటి న్యూస్ పేపర్స్ న్యూక్లియర్ అటాక్ గురించి ప్రచురించాయే తప్ప ఎక్కడా న్యూక్లియర్ లీకేజ్ ప్రస్తావనే తేలేదు. అలాగే విదేశాలకు చెందిన న్యూక్లియర్ విమానాలను చూశాము అని మాత్రమే రాశాయి కానీ ఎక్కడా న్యూక్లియర్ లీకేజ్ గురించి రాయలేదు. అయితే ఇదంతా సోషల్ మీడియా పుణ్యమే. వార్తాపత్రికల్లో రాసిన వన్ లైన్ కథనాన్ని సోషల్ మీడియా 10 లైన్ల కలర్ఫుల్ కథనంగా మార్చివేశాయి. ప్రజలు ఒక పక్క హడలి చస్తుంటే మరో పక్క ఇలాంటి న్యూస్ తో భయాందోళనలు కలగక మానవు. అయితే సోషల్ మీడియాలో ఈ వార్తలను చూసిన వెంటనే జనం భయంతోనో ఉత్సుకతతోనో షేర్ చేయడంతో ఈ అబద్ధపు వార్తలు మొత్తం దేశాన్ని నిమిషాల్లో చుట్టుముట్టేశాయి. చివరగా చెప్పేది ఏంటంటే, ప్రపంచంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు స్పందించే కొన్ని సంస్థలు ఉంటాయి. అవి అధికారిక ప్రకటన విడుదల చేస్తాయి. అప్పుడు కానీ మనం ఏది నిజం ఏది అబద్ధం అన్నది నిర్ధారణ చేసుకోగలగాలి. ఎందుకంటే రేడియేషన్ లీక్ అనేది చిన్న విషయం కాదు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.